ఏంటి మొత్తం ఆ సమీక్షా సమావేశంలో అధికారులని మొత్తానికి అసలు ఏం చేశారు? 5,500 కోట్ల రూపాయల పంచాయతీరాజ్ నిధులని అసలు బయటికి ఎలా తరలించారు? 14th finance నిధులు ఎక్కడికి పోయినాయి? ఈ అరాచకాలు ఏంటి? దుర్మార్గాలు ఏంటి? అసలు ఇంతటి దుర్మార్గాలకు ఎలా పాల్పడ్డారని మొత్తానికి వాయించి అవతలేసినట్లున్నారు ఈరోజు రివ్యూలో. అసలు ఏం జరిగింది సిస్టమ్, దాని మీద కంప్లైంట్ కూడా ఇవ్వాలంటున్నారట, దాని మీద ఎంక్వైరీకి కూడా ఆదేశించాలంటున్నారట.
అవును సార్,
మరి దాని మీద కూడా మరి చాలా సీరియస్ అవబోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
అవును సార్,
ఏంటి దానికి సంబంధించిన అప్డేట్స్ ఏమైనా ఉన్నాయా?
అవును సార్. అంటే ఏం లేదు సార్, యాక్చువల్గా మొత్తం మీద ఐదవ ఆర్థిక నిధులకు సంబంధించిన నిధులు వచ్చినాయి ఆంధ్రప్రదేశ్కి.
14th finance, 15th finance.
ఆ నిధులు మీరు ఎందుకు దారి మళ్ళించారు, ఏ విభాగాలకు మళ్ళించారు? 15th finance sir, ఎందుకు మళ్ళించారు అని ఆయన ప్రశ్నించారండి. ఆ నిధులు ఎక్కడికి వెళ్ళినా నాకు ఇమీడియట్గా రికార్డ్ కావాలి, మీరు ఆ నిధులు సరిగ్గా మళ్ళించకపోవటం వల్ల గ్రామాలలో తాగునీరు ఇబ్బంది పెడుతుంది, గ్రామాలకు నీటి సరఫరా ప్రాబ్లం అవుతుంది, సరైన నీటి అందించలేకపోవటం వల్ల డయేరియా వ్యాధి, విజయవాడలో డయేరియా వ్యాధి వచ్చి అక్కడ చనిపోయారు అవన్నీ సార్.
కాదే కాదు కాదు మురళి, త్రాగునీరు లేదు, రోడ్లు మరమ్మతులు లేవు, విద్యుత్ లైట్లు లేవు, డ్రైనేజ్ సిస్టమ్ లేదు. కనీసం ఆ పంచాయతీల్లో పంచాయతీ సర్పంచులకు సంబంధించినటువంటి కనీసమైనటువంటి ఏదైనా సమస్య వస్తే పరిష్కరించడానికి వాళ్ళకి అకౌంట్స్లో వాళ్ళకు రూపాయి నిధులు లేవు. ఉన్న డబ్బులు మొత్తం మీరు ఎత్తుకొని పోయి మీరు ఎవరైతే కాంట్రాక్టర్లకి మీకు సంబంధించిన కంపెనీలకి మీరు ఎలా ఇచ్చుకున్నారు, ఎలా అలౌ చేశారని ఆ గతంలో చేసిన ఆఫీసర్లను అడుగుతుంటే నోరు మెదపకుండా కూర్చున్నారంట. పాపం ఈరోజు నారాయణ గారిని వాళ్ళందరినీ పిలిచి ఇదేందండి ఇలా జరిగింది, మరి ఏం చేయాలని అంటే వాళ్ళందరూ కూడా సరే దీని మీద మనం ఎంక్వైరీ చేసి దాని మీద మనం ఇది చేయాల్సిందే, దీంట్లో చాలా తప్పులు జరిగినాయి అని చెప్పి మొత్తం ఆయన చెప్పడంతో ఇలా కూడా చేస్తారా, ఇలా కూడా చేస్తారా, నేను ఇంత జరిగింది అనుకోలేదు, ఇంత దారుణం జరిగిందా అని ఆయన మామూలుగా స్టన్ అయిపోయారట. మొత్తం జరిగిన దాంట్లో ఆయన డిపార్ట్మెంట్లో ఉన్న 5,500 కోట్ల రూపాయల ఫండ్స్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లకు ముందే వాటన్నిటి కాంట్రాక్టర్లకి వాళ్ళ సొంత మనుషులకి ఇచ్చేసుకొని కనీసం ఆడ లేకుండా చేయటం అనేది ఒక దుర్మార్గమైన విషయం. సరే చూద్దాము మురళి, ఇప్పుడే కదా మొదలైంది, చాలా నడుస్తూ ఉంటాయి కదా.